నమస్తే, <clears throat> welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణతో సహా పద్మ పురస్కారాలు వరించిన డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి, నటుడు అజిత్, రుద్రవీణ ఫేమ్ శోభన, అనంతనాగ్, శేఖర్ కపూర్, సింగర్ అరిజిత్ సింగ్, మాడుగుల నాగఫణి శర్మలకు శుభాకాంక్షలు తెలియజేశారు ఆయన. ఈ మేరకు ఆయన <clears throat> tweet చేశారు. అలాగే పద్మభూషణ్ పురస్కారం పొందిన నటుడు, హిందూపురం ఎమ్మెల్యే nandamuri బాలకృష్ణపై ప్రశంసల వర్షం కురుస్తోంది. నిజంగా అర్హుడే ఆయన, ఎందుకంటే ఎంతో ఎంటర్టైన్ చేస్తున్నారు తన సినిమాల ద్వారా, ఆయన సినిమా ద్వారా ఎంతో సేవ చేస్తున్నారు. సో సినీ రాజకీయ ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు చెప్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ సహా మిగతా వాళ్ళందరికీ ఆయన ట్వీట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఏమన్నారంటే, సోదరుడు nandamuri బాలకృష్ణను భారత ప్రభుత్వ ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్తో సత్కరించడం చాలా గర్వంగా భావిస్తున్నాను. సినిమా మరియు ప్రజాసేవకు మీరు చేసిన సేవలకు తగిన గుర్తింపు వచ్చింది అని ఆయన చెప్పడం. అలాగే మీకు మరెన్నో అవార్డులు రావాలి, అభినందనలు అంటూ మోహన్ బాబు కూడా ట్వీట్ చేశారు. ఎందుకంటే మోహన్ బాబు బాలకృష్ణ మధ్య ఉన్న అనుబంధం, వాళ్ళ కుటుంబాల మధ్య ఉన్న అనుబంధం మనకు తెలిసిందే. సో అలాగే రాజమౌళి ఏమన్నాడంటే, nandamuri బాలకృష్ణకు శుభాకాంక్షలు, పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన balaiah కు మనస్ఫూర్తిగా అభినందనలు, భారతీయ సినిమాలో మీ ప్రయాణం అభినందనీయం అని ట్వీట్ చేశారు ఆయన. అలాగే పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికైన బాలకృష్ణకు హృదయపూర్వక అభినందనలు, ఈ అవార్డు అందుకోవడానికి మీరు పూర్తి అర్హులు అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు ట్వీట్ చేశారు. అలాగే ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డు అందుకున్న బాలయ్య బాబాయికి హృదయపూర్వక అభినందనలు. ఈ గుర్తింపు సినిమా రంగానికి మీరు చేసిన అసమానమైన సేవలకు, మీ నిర్విరామ ప్రజాసేవకు నిదర్శనమని తారక్ జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. అలాగే ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డుకు ఎంపికైన బాబాయ్ nandamuri బాలకృష్ణకి నా హృదయపూర్వక అభినందనలు. ఈ సన్మానం సినిమా ప్రపంచానికి మీరు చేసిన విశేషమైన సేవలకు, సమాజానికి సేవ చేయడంలో మీ నిర్విరామ కృషికి నిజమైన గుర్తింపు అంటూ కళ్యాణ్ రామ్ ట్వీట్ చేశారు. సో ఈ విధంగా ఎంతోమంది ట్వీట్ చేస్తున్నారు బాలకృష్ణను అభినందిస్తూ. సో BVR TV తరపు నుంచి కూడా nandamuri బాలకృష్ణకి అభినందనలు.